హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో ఎండు పట్టీల కోసం ఒక చిన్న చిట్కా అండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూడండి. ఫస్ట్ టైం కనుక ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కుమారి కోనసీమ vlogs అని సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము ప్రతి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా వెండి పట్టీలు ఇదిగోండి బ్లాక్గా అయిపోయినాయి కదా. ఈ పట్టీలను అయితే నేను ఒక గిన్నెలో కొంచెం వాటర్ అయితే వేసాను. వేసిన తర్వాత ఒక స్పూన్ సర్ఫ్ అయితే వేసాను. రెండు కలిపిన తర్వాత అయితే వెండి పట్టీలని నీటిలో వేసేస్తానండి. ఇలా నీటిలో వేసేసి ఒక ఐదు నిమిషాలు ఉంచాను. ఉంచిన తర్వాత మురికి అన్నది అంతా దిగిపోతుంది. ఇలా మురికి దిగిన తర్వాత అయితే మనం పళ్ళు తోముకుని మా వాడేసిన బ్రష్ ఉంటుంది కదండి, ఆ పనికిరాని బ్రష్తో అయితే నేను పట్టినది క్లీన్ అయితే చేసేసాను. ఇలా పట్టీలని బ్రష్తో ఇలా తోమడం ద్వారా పట్టీలు మువ్వలు కూడా రాలుకోకుండా ఉంటాయి. పట్టీలు కూడా సైనీగా నీట్గా అందంగా ఉంటాయండి. కొత్త పట్టీలా వచ్చేస్తాయి. ఇలా ఒక ఐదు నిమిషాల తర్వాత తోమిన తర్వాత ఇంకొంచెం చూడండి మురికి అనేది ఎంత మురికి అనేది వచ్చేస్తుందో కదా. ఇంకొంచెం ఫ్రెండ్స్, చాలా తెల్లగానే వస్తాయన్నమాట పట్టీలు, బాగుంటుంది. పట్టీలు కూడా మురికి అనేది చాలా బాగా వదులుతుంది. ఇలా సర్ఫ్ వేసేసి కడిగితే కనుక. తర్వాత మళ్ళీ ఒక రెండు జగ్గులు నీళ్ళు వేసేసి మంచినీళ్ళు మళ్ళీ ఒకసారి రెండు సార్లు అయితే కడిగేసానండి. ముందైతే చాలా బ్లాక్గా ఉన్నాయి కదా, ఇలా సర్ఫ్ వేసి కడిగిన తర్వాత అయితే పట్టీలు చాలా కొత్తగా బాగున్నాయి, చాలా వైట్గా కూడా వచ్చేస్తాయి అన్నమాట. ఇంకోండి ఫ్రెండ్స్, సరే కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.